మీ అందరికీ వందనాలు. నా పేరు ఎజ్రా. నేను ఈ స్లాబ్కి వేయడానికి కొద్ది అమౌంట్ ఇచ్చా. ఆ అమౌంట్ కూడా తక్కువే. ఎంత ఆ అమౌంట్తో పెడితే ఓ 2 ఇసుక కట్టలు కూడా రావు, అంత తక్కువ ఇచ్చా. కానీ నేను నా డైరీలో రాసుకున్నా, నాకు స్థలం కావాలని నా డైరీలో రాసుకున్నా. దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్న శుక్రవారం నా పేరు మీద 25 గదులు రిజిస్ట్రేషన్ స్థలం నాకు ఇచ్చాడు. నేను అమౌంట్ ఇచ్చింది కూడా తక్కువ, ఎంత కూడా తక్కువ, 2 సిమెంట్ కట్టలకు కూడా రావు, అంత తక్కువ ఇచ్చా. కానీ దేవుడు చెప్పాడుగా, నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకు కావాల్సిన అడగండి, నేను ఇస్తాను అన్నాడు. ఆ మాట నేను నమ్ముతున్నా. నేను స్కూటీ కొనుక్కుంటానికి నా దగ్గర 20,000 ఉన్నాయి. సెకండ్లో స్కూటీ కొనుక్కుందామని మా ఫ్రెండ్స్ని అందరినీ అడుగుతున్నా, ఎవరైనా ఉంటే స్కూటీ ఉంటే సెకండ్లో కొనుక్కుంటానని. కానీ పోయిన వారంలో ఉపవాస కూడిక శుక్రవారం జరిగింది. మీకు కొత్తది ఏదో వస్తుంది, నాకు రిబ్బన్ కటింగ్ చేస్తున్నాను అని పాస్టర్ గారు ప్రవచించారు. ఆ ప్రవచించిన వారంకే మాకు మనీ రావాలైతే మాకు ఇంట్లో మనీ వచ్చేసినాయి. దేవుడి దయ వల్ల మనీ వచ్చినాయి, దేవుడు స్కూటీ ఇచ్చాడు. నేనేమో సెకండ్లో కొనుక్కుందామంటే నాకు ఫస్ట్లో ఒకే స్పాట్ మొత్తం కట్టే స్కూటీ కొనుక్కున్నాను. ఈ దేవుని కృప. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగా.
వందనాలు. Thank you, God bless you. దేవుడు వాగ్దానాన్ని ఖచ్చితంగా మనం పట్టుకోవాలి. 1,10,000 స్పాట్ కట్టి తీసుకున్నాడు దేవుడు కృపను బట్టి. ఓకే, దేవుడు మీకు ఇచ్చిన ప్రతి ప్రవచనం అది ఏదో నా సొంత ఆలోచనలతో చెప్పినవి కాదు. ప్రతిదీ కూడా మీరు ఆత్మలో తీసుకోండి, అది మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి.